అందరికీ నమస్కారం అండి. నేను వచ్చేసి హైదరాబాద్లో ఉన్నానండి. అన్నీ నేను అనుకున్నట్టు జరిగితే ఇండియాలో ఇదే నా లాస్ట్ వీడియో. నెక్స్ట్ కంట్రీ ఎక్కడికి ఏంటనేది నెక్స్ట్ వీడియోలోనే తెలుస్తుంది మీకు. ఇప్పుడు నా ప్రయాణం మొదలైంది
గోల్కొండకి.
వీడెవడో కాదు, నా ఫ్రెండ్. నేను ఎప్పుడు వచ్చినా కానీ వీళ్ళింట్లోనే స్టే చేస్తాను. ఎన్నో సంవత్సరాలు కష్టపడి పట్టు వదలని విక్రమార్కుడిలాగా ఒకే చోటు ఉంటూ నమ్మకంగా లైఫ్లో పైకొచ్చాడు నా స్నేహితుడు రామకృష్ణ. సో ఎప్పుడైనా ఒక మంచి స్నేహితుడిని ఎప్పటికీ వదులుకోకూడదు. మా పరిచయం గత పది సంవత్సరాల నుంచి అలాగే కొనసాగుతుంది. ఇప్పటికీ హైదరాబాద్ ఒక ఐదు సార్లు వచ్చి ఉంటాను. వచ్చినప్పుడల్లా వీడి దగ్గరే నా ఆశ్రయం. Thank you మిత్రమా, ఎప్పటికీ మర్చిపోలేను. హైదరాబాద్లో మనం వద్దన్నా కానీ హెల్మెట్ పెట్టుకుంటారండి, ఎందుకంటే వాస్తవానికి సేఫ్టీ, రెండోది ఏంటంటే భయం. హైదరాబాదు ఎటు చూసుకున్నా బాగా డెవలప్ అయిపోయిందండి. నమ్ముతారా, ఎటు చూసుకున్నా అరవై కిలోమీటర్ల సిటీ హైదరాబాదు. అందుకే మన ఇండియాలో టాప్ టెన్ సిటీస్లో ఇది ఒకటి అయింది. ఇక్కడ నుంచి గోల్కొండ నాలుగు కిలోమీటర్లే. నా చిన్నతనం నుంచి వింటూ ఉన్నాను. చిన్నప్పుడు నేను ఉంటున్న ఊర్లో అందరూ అరే నేను గోల్కొండ వెళ్ళారా, నేను చార్మినార్ దగ్గరికి వెళ్ళారా అని చెప్పి చెప్తా ఉంటే అబ్బా నేను ఎప్పుడు వెళ్తానా అనుకునేవాడిని. బట్ ఇప్పుడు కుదిరింది నాకు. ఎన్ని దేశాలు తిరిగినా మన దేశంలో చిన్నప్పుడు వెళ్ళలేని ప్లేస్కి ఇప్పుడు వెళ్తున్నానంటే ఆనందమే వేరు. హైదరాబాద్ అంటే నేను మొత్తం నీట్గా ఉంటుంది అనుకున్నానండి. అక్కడక్కడ ఈ విధంగా ఉంది, దుమ్ము దుమ్ముగా రోడ్లు. ఈ ఏరియాని టోలీ చౌక్ అంటారంటండి. నేను చాలా టీవీ న్యూస్లో చూశాను. ఇక్కడ ఏంటంటే ఆఫ్రికా నుంచి ఎక్కువ మంది వచ్చి నివసిస్తూ ఉంటారంట. ఏ హే నమస్తే నమస్తే. ఈ టోలీ చౌక్ ఏరియా దాటుతున్నాం అనగా అసలు రోడ్ సైడే చెత్త మొత్తం ఎలా పడేశారు చూడండి. కొంచెం ఇలాంటి వీడియోలు మీరు షేర్ చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలండి. మన దేశాన్ని మనమే శుభ్రంగా ఉంచుకోవాలి.
కేర్ తీసుకుంది.
చాలామంది అండి గోల్కొండ అంటే కోట అనుకుంటారు, కానీ ఇప్పుడే నాకు తెలిసింది గోల్కొండ అనేది ఏరియా. గోల్కొండ అనే ఏరియాలో ఈ గోల్కొండ అనే ఫోర్ట్ ఉంది. పెద్ద ద్వారం అండి.
ఇంకోటి వస్తుంది.
గోల్కొండ ఏరియా మొత్తం అసలు ఇరుకిరుగ్గా ఉంది.
నిజాం నా చెరువు బాబాయ్, ఇప్పుడు బాగు చేస్తున్నారు ఈ గవర్నమెంట్.
ఓకే, ఇది అప్పట్లో పురాతన చెరువు అంటే అండి. ఇప్పుడు దీన్ని బాగు చేస్తున్నారు. ఈ పక్కనే గోల్కొండ. ఇదే అండి గోల్కొండ ఫోర్టు. చాలామంది హైదరాబాద్ వచ్చిన దాదాపుగా ఇక్కడికైతే వస్తారు. గోల్కొండ లోపలికి ఎంటర్ అవ్వాలంటే అటు వెళ్ళాలి. ఇప్పుడు నేను ఏంటంటే కాసేపు తిరుగుతాను ప్రాంగణం, ఎందుకంటే మనకి సింగపూర్ వెళ్ళినప్పుడు అక్కడ ఒక అన్న ఒక అన్నని కలిశాను కదా ఎయిర్పోర్ట్లో, చాంగి ఎయిర్పోర్ట్లో. అన్న ఏంటంటే హైదరాబాద్ వచ్చినప్పుడు ఒకసారి చెప్పు తమ్ముడు కలుద్దాం అన్నారు. సో ఏంటంటే హైదరాబాద్ వచ్చా కదా, అన్నకైతే ఫోన్ చేస్తే అన్న కూడా ఇక్కడ గోల్కొండ దగ్గరికి వస్తా అన్నారు, కలుస్తా అన్నారు. ఈ గోల్కొండ గోడ ఉంది కదమ్మా, ఎన్ని కిలోమీటర్లు వెళ్ళింది ఇలాగా?
Two kilometres.
మొత్తం సేమ్ ఇదే మాదిరిగా ఉంటుందా?
అవును.
రౌండ్ తిరిగి వచ్చిద్దా? ఆహా, మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చానో అక్కడికే వస్తా అనమాట. సరే సరే, అర్థమైపోయిందిగా, తెలిసి కూడా దేనికి వెనక్కే వెళ్ళిపోదాం. అన్న వచ్చేంత వరకు వెయిట్ చేస్తా. అన్నయ్య దగ్గరికి వచ్చారంట, బ్లూ కలర్ కార్లో వస్తున్నారు.
అన్న గురించి ఇంకో విషయం చెప్పలేదు మీకు. ఆ అన్న ఏంటంటే ఒక చెప్పాలంటే ఒక సెలబ్రిటీ అండి, మూవీ ప్రొడ్యూసరు, సినిమాలు తీస్తూ ఉంటే బ్లూ కలర్ కార్ అదే కదా, బెంజ్ కారు, ఖచ్చితంగా ఇదే అయి ఉంటుంది నాకు తెలిసి. ఎందుకంటే ఒక మూవీ ప్రొడ్యూసర్ అంటే ఇట్లాంటి కార్లే మెయింటైన్ చేస్తారు. మొత్తం బ్లాక్ ఫిలిము. బ్లాక్ ఫిలిం అంటే సాధారణ ప్రజలకి ఎవరు? ఇదేనా కాదా? ఆగింది. ఏంటన్నా హీరోలా ఉన్నారుగా?
ఎప్పుడు వచ్చినావు?
నిన్నే వచ్చానన్నా.
ఓకే, హైదరాబాద్ ఎక్స్ప్లోర్ చేయాలా?
హైదరాబాద్ అంటే అప్పటి నుంచో నా కోరిక ఈ గోల్కొండ అలాగే చార్మినార్ ఉంది కదా, చార్మినార్ రెండు చూడాలని చిన్నప్పటి నుంచి అందరు చెప్తూ ఉండేవాళ్ళు, అరే నేను హైదరాబాద్ వెళ్ళి గోల్కొండ చూసి వచ్చాను, చార్మినార్ చూసి వచ్చానని.
ఓకే.
దేశాలైతే తిరిగాను, బట్ కానీ ఇది ఎప్పటి నుంచో మైండ్లో ఉండిపోయింది. ఇప్పుడు బయట నుంచి చూసినా కాసేపులో లోపలికి వెళ్ళిపోతున్నా.
ఓకే, సో చాలా బాగుంటుంది, you can explore.
మీరు వస్తారా?
చిన్న పని ఉంది, తర్వాత కలుద్దాం.
ఓకే అన్న.
రైట్ రైట్
అసలు హీరో లెక్కనే ఉన్నారు. మా తెలంగాణ వాళ్ళు చాలా మంచోళ్ళు. బండి ఎక్కడో చూసినట్టుంది కదా. మనుషులను బోళ్ళు మనుషులు వంద మంది ఉంటారు భయ్యా. గైడ్ ప్రస్తుతానికి వద్దండి.
యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ వీడియో చేస్తాను నువ్వు?
అవును భయ్యా. ఇక్కడ టికెట్ అయితే ఇస్తారండి. లోపలికి వచ్చేసాము. entry ticket వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు అండి రేటు. ఇక్కడ అంతమంది జనాల్లో నుంచొని తీసుకోవడం ఇబ్బంది అనుకుంటే కనుక ఇక్కడ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే వెబ్సైట్లోకి వెళ్తాం, బుక్ చేసేసుకోవచ్చు. నేను దీని ద్వారా చేసేసుకుంటా అండి. ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకొని తీసుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే, అక్కడ టికెట్ తీసుకుంటే డబ్బులు పే చేసి ఇరవై ఐదు రూపాయలు గోల్కొండ లోపలికి వెళ్ళడానికి. దీంట్లో మనం తీసుకున్నామంటే ఇరవై రూపాయలకే వస్తుంది. ప్లస్ మనం లైన్లో నుంచునే పని లేదనమాట. నేనైతే దీంట్లోనే తీసుకున్నాను. టికెట్లు ఇక్కడ చెక్ చేసే పంపిస్తారు. మొత్తం చూద్దాం నిదానంగా ఎట్లా ఉంది ఏంటనేది. నై చెయ్యి భయ్, నై చెయ్యి. మనకు కావాలంటే దీంట్లో గైడ్ కూడా ఉంటారండి, గైడ్ని కూడా పెట్టుకోవచ్చు. బట్ నాకు కానీ రియల్ ఎక్స్పీరియన్స్ కావాలి, సో కాబట్టి గైడ్ వద్దు ఎవరొద్దు, మనమే కవర్ చేసేసుకుందాం. హాయ్ హాయ్గా హాయ్ హాయ్ బ్రో, ఇది పట్టుకోండి ఒకసారి. నేను మాస్క్ పెట్టేసుకుంటా, మాస్క్ పెట్టేసుకొని ఈ కళ్ళజోడు పెట్టేసుకుంటా. ఇప్పుడు ఎవరు గుర్తుపట్టరుగా నన్ను, మంచిగా వీడియో తీసేయచ్చు. బాగుందా కళ్ళజోడు? యా. ఇప్పుడు ఆగిపోక ముందుకు సాగిపోదాం. Bye bye. అందరు రాజమండ్రిలో కనపడుతున్నారు ఇక్కడ.
ఓకే సర్లే, కానీ ఇక్కడ మెయిన్ మెయిన్ చూసారా ఆల్రెడీ? ఈ గోల్కొండ కోట మొత్తం తిరగడానికి గంటన్నర సమయం పట్టిద్ది, కానీ మీకు చూపించడానికి అంతసేపు అయితే పట్టదండి. షార్ట్ అండ్ స్వీట్గా చెప్తాను. ఈ గోల్కొండ కోట మొదట్లో కాకతీయ రాజులు నిర్మించారంట అండి. అప్పట్లో ఇది జస్ట్ ఒక మట్టి కోట మాత్రమే అంట. ఆ తర్వాత బహమనీ సుల్తానులు, కుతుబ్ షాహీ ఈ కోటని స్వాధీనం చేసుకొని మరింత విస్తరించి బలపరిచారండి. దాన్నే గోల్కొండ కోటగా పిలుస్తున్నాం మనం. ఆ తర్వాత కుతుబ్ షాహీ వాళ్ళ దగ్గర నుంచి ఔరంగజేబు స్వాధీనం చేసుకొని ఈ కోట మొత్తాన్ని నాశనం చేసేసారు. అప్పుడు నాశనం చేసిందే ఇప్పుడు మనం చూస్తున్న ఈ గోల్కొండ కోట. కోట నాశనం అయిపోవచ్చు, కానీ చరిత్ర మాత్రం అలాగే మిగిలిపోయిందండి. అప్పట్లో అంట ఈ కోటలో ప్రపంచంలోనే ఖరీదైన కోహినూర్ లాంటి వజ్రాలు ఎన్నో బయటపడినాయి అంట. దాని కారణంగా ప్రపంచం మొత్తం టాకు, అబ్బో గోల్కొండలో అలాంటి డైమండ్లు ఉన్నాయి, ఇలాంటి డైమండ్లు ఉన్నాయి అని. అలాగే ఈ కోట ఇంకో ప్రత్యేకత ఏంటంటే కింద ప్రధాన ద్వారం దగ్గర మనం చప్పట్లు కొడితే ఆ పైన కోట హాలు వరకు వినపడాయంట. పూర్వంలో ఏమైనా యుద్ధాలు వచ్చినప్పుడు రాజులకి సైనికులు ఆ విధంగా సంకేతం పంపించేవాళ్ళంట, టెలికమ్యూనికేషన్ లాగా. నిజంగా చాలా అద్భుతంగా ఉందండి. ఎలా పనిచేస్తుందో ఏంటో, ఇక్కడ చప్పట్లు కొడితే అక్కడ వినపడడం ఏంటో. కానీ అది టెస్ట్ చేయాలంటే ఖచ్చితంగా ఇద్దరు ఉండాలి. కానీ నేను ఇప్పుడు ఒక్కడనే ఉన్నా కదా, సో జస్ట్ చప్పట్లు కొట్టాను, పైన వినపడిందో లేదో ఆ దేవుడికే తెలియాలి. కానీ బాగుందండి, ఎన్నో సినిమాల్లో కూడా చూశాను, నిజంగానే వర్క్ అవుతుందంట. పైకి వస్తే ఇక్కడ ఒక గుడి కూడా ఉందండి. ఆ గుడిలో అమ్మవారు ఉంటారు. ఈ విధంగా అయితే ఉంటుందండి. లోపలైతే వీడియో తీసుకొని ఇస్తున్నారు. ఇక్కడ ఇంకో కోట ఉంది కదండి, ఈ కోటలోకి అయితే ప్రజెంట్ ఎలో చేయట్లేదు, రెనోవేషన్ వర్క్ అయితే జరుగుతుందంట. ఈ పైన ఒక కట్టడం చూడండి, అచ్చం చార్మినార్ని పోలి ఉంది. అప్పుడు యుద్ధాల్లో నాశనం అయిపోయినాయి, ఇప్పుడు శిథిల వ్యవస్థల్లో మిగిలినాయి. ఈ పైనుంచి చూస్తే హైదరాబాద్లో కొంత వ్యూ అయితే చూడొచ్చు. చాలా అద్భుతంగా ఉంది కదా సిటీ. శ్రీరాముడి భక్తుడైన రామదాసుని ఈ బందిఖానాలోనే బంధించారంట అప్పట్లో. ఈ బందిఖానా బయటే శిలాఫలకంపై రాసుందండి శ్రీరామదాసు బందిఖానా అని. ఇక్కడైతే చెప్పులు విడిచే వెళ్ళాలి, ఎందుకంటే రాముడి పరమ భక్తుడు కాబట్టి ఇది కూడా ఒక పవిత్ర స్థలంగా భావించి భక్తులు ఎవరు కూడా చెప్పులు వేసుకుని వెళ్ళరండి. లోపలికి వెళ్ళంగానే ఏదో తెలియని పాజిటివ్ ఎనర్జీ లోపల చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది. ఆ పైన వచ్చేసి అప్పట్లో రామదాస్ గారు ఆ స్వామి వారికి సంబంధించి కొన్ని ఆకారాలు అయితే చెక్కారు. అవన్నీ కూడా కనపడకుండా సింధూరంతో మన వాళ్ళు కవర్ చేసేసారండి. ఇంకా ఈ విధంగా అయితే ఉంది మొత్తం ఇక్కడ. ఈ గోల్కొండ ఫోర్ట్ దగ్గరికి వస్తే ఖచ్చితంగా ఇక్కడికి విజిట్ అవ్వండి. ఈ పాజిటివ్ ఎనర్జీని మీరు కూడా ఆస్వాదించండి. అలాగే అప్పట్లో బందిఖానా ఈ విధంగా ఉండేదన్నమాట. మీరు గనక శ్రీరామదాసు గురించి తెలుసుకోవాలనుకుంటే మన అక్కినేని నాగార్జున గారు నటించిన శ్రీరామదాసు అనే సినిమా ఉందండి. దాంట్లో వివరంగా చూపించారు శ్రీరామదాసు రాముడికి పరమ భక్తుడిగా ఎలా అయ్యాడనేది ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది సినిమా, ఖచ్చితంగా చూడండి. ఇంకా ఈ బందిఖానాలో పైన చూసుకుంటే ఒక వెంటిలేషన్ హోల్ అయితే ఉంది, సైడ్స్ కూడా వెంటిలేషన్ హోలు. అప్పట్లోనే ఒక ఫ్యాన్ కూడా లేకుండా ఈ రేంజ్లో కట్టారంటే అది మామూలు విషయం కాదు. ఓహో, ధన్యవాదాలు. అలాగే రెండు వందల యాభై కిలోలు ఏదో ఉందంట లేపేది, అది ఎక్కడ ఉంది?
అవును, ఉన్నది ఉన్నది. అప్పుడు ఆ- అతను అతను కిందనే ఉంది.
పై పైన కింద? ఆహా.
అతను కాలు ఒక లెఫ్ట్ హ్యాండ్ ఇట్లా ఏలుతో లేపేవాళ్ళు. ఇప్పుడు మనం నలుగురైనా లేపలేము.
ఓహో, అప్పట్లో అంత బరువా? అప్పట్లో ఇక్కడ సైనికులు సింగిల్ చిటికి నేరితే లేపేవాళ్ళు. ఇక్కడ హైదరాబాద్లో చార్మినార్, గోల్కొండ ఎంత ఫేమస్, బోనాల ఫెస్టివల్ కూడా అంతే ఫేమస్. దీని గురించి స్టోరీ తెలుసుకునే ముందు ఒక్కసారి ఇక్కడ ఎలా చేస్తున్నారు బోనాలు అనేది చూడండి. ఒక జాతర వైపు అయితే ఉంటుంది. ఈ బోనాలు అనేది ఒక పండగ అండి, ప్రతి సంవత్సరం జరుపుకుంటారు. ఈ పండగ స్టార్ట్ అవ్వడానికి గల కారణం ఏంటంటే, నూట యాభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళామంటే అప్పట్లో ప్లేగు వ్యాధి అని ఒక భయానకరమైన వ్యాధి అయితే వచ్చిందండి. అప్పుడు డాక్టర్లు లేరు, మందులు లేవు. దాని కారణంగా ఎంతోమంది ప్రజలు చనిపోతున్నారు. అప్పుడు అక్కడ ప్రజలంతా కూడా మహంకాళి అమ్మవారికి నీకు ప్రతి సంవత్సరం బోనం తీసుకొస్తామమ్మా అంటారు. బోనం అంటే ప్రసాదం అండి. అప్పుడు ఏంటంటే ఆ ప్లేగు వ్యాధి మొత్తం కూడా అందరికీ నయం అవుతుంది. అలా నయమైంది కాబట్టి ఆ అమ్మవారికి వీళ్ళేంటంటే ఇట్లాగ డప్పులు కొట్టుకుంటా పోతురాజు సమక్షంలో, పోతురాజు అంటే ఆ గెటప్ వేసుకున్నారు కదా, వాళ్ళు ఏంటంటే ఆ మహంకాళి అమ్మవారికి సోదరుల్లాగా భావించి ఆ గెటప్ వేసుకొని అట్లా డప్పులు కొట్టుకుంటూ ఆ ప్రసాదం అయితే తీసుకెళ్ళి ఆ గుడిలో ఉన్న అమ్మవారికి అయితే అందజేస్తారండి. ఇప్పుడు మనం పైనుంచి వచ్చాం కదా, గుడి చూసాం కదా, ఆ గుడి వరకు వీళ్ళ డప్పులు మేళాలు కొట్టుకుంటా ఆ ప్రసాదం అయితే అమ్మవారికి సమర్పిస్తారు. ఈ బోనాలు చేస్తున్నప్పుడు ఏంటంటే చాలామంది వీళ్ళు ఉపవాసం కూడా పాటిస్తారంటండి. చాలా పవిత్రమైన పండుగ ఈ బోనాల పండుగ అనేది. మెయిన్ వచ్చేసి హైదరాబాద్ అండి. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా విస్తరించి పలు ప్రాంతాల్లో జరుపుకుంటారు ఈ బోనాల పండుగ. ఇంకా అదండి బోనాల పండుగ. హోప్ మీ అందరికీ అర్థమయ్యేటట్టుగానే చెప్పానని ఆశిస్తున్నాను. అలాగే ఈ గోల్కొండ వస్తే ఇదైతే అసలు మిస్ కాకండి. ఇది వచ్చేసి ఒక ఐరన్ ముద్ద లాంటిది. అప్పట్లో సైనికులు చిటికెన వేలుతో లేపేవాళ్ళంట దీన్ని, అంత బలంగా ఉండేవాళ్ళంట.
అతను అతను కిందనే ఉంది.
ఆహా.
అతను కాలు ఒక లెఫ్ట్ హ్యాండ్ ఇట్లా ఏలుతో లేపేవాళ్ళు. ఇప్పుడు మనం నలుగురైనా లేపలేము.
ఓహో, అప్పట్లో అంత బరువా?
అప్పట్లో ఇక్కడ సైనికులు సింగిల్ చిటికి నేరితే లేపేవాళ్ళు, ఎంత బలమో. ఇప్పుడు నలుగురు మనుషులు కలిసినా లేపలేకపోతున్నారని ఇందాక ఆల్రెడీ చెప్పారు కదా ఒకళ్ళు. సో దాని దగ్గరికే వచ్చాను. యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో చాలా వీడియోలు చూశానండి. చాలామంది దీన్ని లేపడానికి ట్రై చేస్తారు, కానీ అతి కొద్ది మంది మాత్రమే లేపగలరు. ముందైతే ఇక్కడ చాలామంది వస్తున్నారు, చూద్దాం వాళ్ళు లేపుతారా లేపరా అనేది. చివర్లో నా ప్రయత్నం అయితే నేను చేస్తాను, మనస్ఫూర్తిగా చేస్తా, కుదురుతుందో కుదరదో. ఏం కాదులే భయ, ట్రై చేయరు. ఎప్పుడు రోజున మీ పిల్లలు చూస్తారు, పది సంవత్సరాల తర్వాత చూసుకోవాలి. కమాన్ కమాన్. అబ్బో ఇద్దరికే కష్టంగా ఉందిగా.
నువ్వు ఎక్కువ అయితే తమ్ముడు.
ఏం ఎత్తేది, ఎవడైనా ఎత్తుతాడా? చాలామంది వస్తున్నారు, ప్రయత్నిస్తున్నారు, వెళ్ళిపోతున్నారండి. అలాగే ఇంకా నేను కూడా వెళ్ళి ప్రయత్నించాను. నేనైతే ఫెయిల్ అయ్యాను మొదటిసారి. అయినా నాకు బాగా నమ్మకం ఉంది నేను అది లేపగలనని, నా మనసు ఎందుకో చెప్తుంది. కానీ అక్కడికి వెళ్ళి ట్రై చేస్తుంటే మాత్రం లెగవట్లేదు. మళ్ళీ రెండోసారి ప్రయత్నించాను, ఎలా అయినా ఆ బరువుని ఎత్తాలని. రెండోసారి కూడా వల్ల కాలేదండి. ఇంకా ఫైనల్గా నేను బాగా బాగా ఆలోచించింది ఏంటంటే, నా చుట్టుపక్కల ఇంతమంది ఉన్నారు కదా, వాళ్ళని చూసి వాళ్ళ ముందు నేను ఏదో పోజ్ కొట్టడానికి లేపుతున్నానా అని నన్ను నేను ప్రశ్నించుకున్నా. అవునండి, నిజంగా వాళ్ళ ముందు నేను పోజ్ కొట్టడానికి లేపడానికి ప్రయత్నిస్తున్నాను ఈ కాడికి. నా బలం నా కోసం, అంటే నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం నా బలం ఏంటో తెలుసుకుందామని మాత్రం నేను ప్రయత్నించట్లా. సో ఈసారి మూడోసారి ఎవ్వరి కోసం కాదండి, కళ్ళజోడు పెట్టుకున్నాను. సో కళ్ళు మూసుకున్నాను యాక్చువల్గా. సో ఈసారి నా కోసం నేను బలంగా అనుకొని చాలా సింపుల్గా లేపానండి. అసలు అది ఎలా ఉందంటే ఏదో జస్ట్ అట్లా లిఫ్ట్ చేసినట్టు ఉంది. నిజంగా షాక్, నా అది లేపంగానే ఏంటి నిజంగా లేచిందా అని చెప్పి నేనే షాకు. అలా కొన్ని సెకండ్ల పాటు హోల్డ్ కూడా చేశాను దాన్ని. చాలామంది ప్రయత్నించారు బట్ లెగవలేదు, కొంతమంది కదిలించారు. అలాంటిది నేను కొన్ని సెకండ్లు హోల్డ్ చేశాను. అప్పుడు అర్థమైందండి నాకు, నిజంగా ఏదో శక్తి అయితే ఉంది. నీ పని నువ్వు నిస్వార్థంగా చేసుకో, ఖచ్చితంగా అది వందకు వంద శాతం జరుగుతుందని నాకైతే అర్థమైందండి. సో ఆ రాయిని లేపిన తర్వాత నాలో ఏదో తెలియని కాన్ఫిడెన్సు, చాలా బాగుందండి అనుభూతి మాత్రం. గోల్కొండ వస్తే ఈ రాయి లాంటి ఇనుమునైతే ఒకసారి ప్రయత్నించండి.
బాయా.
బాయ్ అన్న.
పేరేం పేరు?
నా పేరు యశ్వంత్ అన్న, నేను టెన్త్ ఇప్పుడు.
Hi bro, bye.
Subscribe to Ram the Traveller.
So ఈ గోల్కొండ మొత్తం తిరిగి ఆ ఒక్క రాయి దగ్గరికి వెళ్ళకపోతే వేస్ట్ అండి. వెళ్ళాము, అది కూడా ఆ రాయిని కూడా లేపేసాము. కానీ గోల్కొండ మొత్తం తిరిగి ఆ రాయిని లేపడంలో ఉన్న మజానే వేరు. ఇప్పటి వరకు గోల్కొండ చూసాం కదండి, అదిరిపోయింది కదా. సో ఈ అన్నయ్య ఏంటంటే మళ్ళీ వచ్చారండి మన కోసం. కలిసాం కదా, ఎక్కడైనా భోజనం చేద్దాం తమ్ముడు అన్నారు. నా జీవితంలో నేను బెంజ్ కారు ఎక్కుతానని అనుకోలే. సూపరు. అబ్బో
హైట్ ఉంటే ప్రాబ్లం.
ఉన్నోళ్ళ జీవి అయ్యో ఉన్నోళ్ళ జీవితాలు ఇలా ఉంటాయి అన్నమాట. అయితే మామూలు లేదుగా కారు. బాగున్నారన్నా?
బాగున్నాం అన్న. హాయ్.
మీ ఫేస్లో ఆనందం చూస్తుంటేనే అర్థమైపోతుంది అన్నయ్య మిమ్మల్ని ఎంత మంచిగా చూసుకుంటున్నారు.
Yeah right, really.
ఏ మాటకి ఆ మాట, బెంజ్ కారు నడపాలన్నా అదృష్టం ఉండాలన్నా.
నేనైతే నిజంగా గ్రేట్ అనుకుంటాను.
ఏమైనా అదృష్టం ఉండాలన్నా ఇట్లా బె బెంజ్ కారు నడపాలంటే.
నిజంగా అదృష్టం ఉంది కాబట్టి వచ్చినాము. చిన్నప్పటి నుంచి నాకు ఒక డ్రీమ్ ఇది, కానీ ఇష్టమైన కారు కూడా ఇది నాకు బాగా. అన్ఎక్స్ అన్ఎక్స్పెక్టెడ్గా ఇంకా వచ్చింది. ఇంకా లైఫ్లో బాగా ఎంజాయ్ చేస్తున్నా కార్ని.
కూడా లైఫ్లో బెంజ్ కారు నడపాలని ఉందా? ఇంకెందుకు మరి ఇట్లాంటి వాళ్ళని ఇట్లాంటి వాళ్ళని పట్టేసుకోండి. మంచిగా బెంజ్ కారు కానీ ఏదో ఒకటి ఆడి కానీ ఏదో ఒకటి పట్టేసుకొని తోలేసుకోవచ్చు. ఇప్పటి వరకు చాలా కార్లు ఎక్కిన అనుభూతితో చెప్తున్నాను. ఈ బెంజ్ కార్కి మామూలు కార్లకి డిఫరెన్స్ ఏం తెలుస్తుందంటే, నాకు అలా నేను కూర్చున్నా కానీ కూర్చున్నట్టు అనిపించట్లా, ఎక్కువ సౌండ్ అయితే రావట్లా, లోపల చాలా స్మూత్ ఉంది. ఇప్పుడు అన్న నేను మాట్లాడుకుంటే వెళ్తుంటే ఏదో ఒక బయట బల్ల మీద కూర్చొని మాట్లాడుకుంటున్నట్టుంది, కానీ కార్లో ఉన్నట్టయితే లేదు. చాలా బాగుంది. ఇప్పుడు వెళ్ళేదారిలో మన గతుకులు కూడా వచ్చినాయా
ఉంటాయి కదా.
అంటే మనకి తెలియలా.
<laughs> యా యా లగ్జరీ కార్స్ కొద్దిగా స్మూత్ సస్పెన్షన్ చాలా బాగుంటుంది.
ఎంతన్నా ఈ కారు?
ఒక అరౌండ్ వన్ క్రోర్ వరకు ఉండొచ్చు.
కోటి రూపాయలు.
<laughs>
కారు కోటి రూపాయలు పెట్టి కొనడం ఒక ఎత్తు, మళ్ళీ దీనికి మొత్తం చేయించాలి కదా.
ఆ, అంటే ఇన్ మోస్ట్లీ ఇన్బిల్ట్ ఉంటాయి దీంట్లోని.
ఆయన తెలంగాణలో ఉంటున్నప్పటికీ ఆంధ్ర అనే పేరు చూసి తీసుకొచ్చారండి. ఆయన ఏంటంటే పుట్టి పెరిగింది ఆంధ్రప్రదేశ్లోనే అంట. సో ఉంటుంది కదా ఆంధ్ర అంటే మమకారం.
అది స్పెషల్ స్పెషల్ బిర్యానీ.
అన్న ఏంటంటే డ్రైవర్ని కూడా తీసుకొచ్చారండి లోపలికి. నిజంగా ఇది చాలా గొప్ప విషయం. ఫస్ట్ అక్కడ పెట్టండి అన్న, రెండు గ్లాసులు కూడా ఇవ్వండి. ఇంకంతే. బిర్యానీ అనేది ఆరోగ్యానికి అంత మంచిది కాదండి, కానీ ఎప్పుడైనా ఒక్కసారి, ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాం కాబట్టి హైదరాబాద్లో బిర్యానీ ఫేమస్ అంటారు కాబట్టి ట్రై చేస్తున్నాను. సో నాకు తెలిసి ఇదే లాస్ట్ బిర్యానీ నాది, అవ్వకూడదనే కోరుకుంటున్నా, బట్ అవ్వడం కూడా నా మంచికే. ఏం జరిగిద్దో చూద్దాం.
ఇది సేమ్ కచ్చి స్టైల్ అండి. కచ్చి బిర్యానీ అంటే మసాలా ఎక్కువ వేస్తారు, పైన వైట్ రైస్ ఉండింది, లోపల మసాలా ఉండింది, మొత్తం కలుపుకొని తిన్నాం. అన్న ఇంక ఇదేనా కచ్చి బిర్యానీ అంటే? హైదరాబాద్ బిర్యానీ ఇదేనా?
Yeah.
Okay. ఇది హైదరాబాద్ బిర్యానీ అంటే హైదరాబాదే కదండి. ఈ స్టైల్ బిర్యానీ గుంటూరు, నెల్లూరు మొత్తం దొరుకుతుంది. ఒక ఒక హైదరాబాద్లో బిర్యానీ క్వాంటిటీ ఎక్కువ ఇస్తారండి విడి సైడ్లతో కంపేర్ చేసుకుంటే, ఎందుకంటే ఇక్కడ ఫేమస్ ఇదే కదా. ఒక బిర్యానీ ఇద్దరం తినలేకపోయాం, ఇంకా రైస్ కూడా మిగిలింది. ఇది ఒకటేనా ఇంకా? సో మళ్ళీ ఇక్కడ నన్ను గోల్కొండ దగ్గర దింపేశారండి. ఇక్కడ నుంచి ఇప్పుడు నా ప్రయాణం చార్మినార్కి. చాలా thanks అన్న.
Yeah yeah any time.
So నిజం చెప్తున్నా, బిర్యానీ యావరేజ్, కానీ మీరు చూపించిన ఆప్యాయత ఎప్పటికీ మర్చిపోలేను. ఈ బెంజ్ కార్ని కూడా ఎప్పటికీ మర్చిపోలేను.
Yeah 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 this is my small gift.
ఏంటన్నా ఇది?
తీసుకోబా, ఏదో ఒకటి ప్రేమతో ఇచ్చింది అంతే.
చూద్దాం ఏంటో. కళ్ళజోడు అన్న, ఇది సినిమాలో యాక్టర్లు పెట్టుకుంటారు అదేనా?
<laughs> పెట్టుకుంటే నువ్వు హీరోలాగానే ఉంటావు.
ఏదో పెద్ద బ్రాండ్లా ఉంది ఇది. చూస్తానికైతే అదిరిపోయింది, పెడితే ఎలా ఉందో మీరే చెప్పాలి.
Yeah, చాలా బాగుంది.
Thanks అన్న, చాలా బాగుంది. సో అన్నకి ఈసారి మనం ఎక్కడి నుంచి అయినా విదేశం నుంచి వస్తాం కదా, ఖచ్చితంగా తీసుకొని రావాలి ఏదో ఒకటి.
లేదు లేదు, నువ్వు రావడమే హ్యాపీ అంతే, నో గిఫ్ట్స్.
Thanks అన్న. ఓకే బాయ్ అన్న, జాగ్రత్త. త్వరలోనే ఒక అద్భుతమైన మీ నుంచి ఒక మూవీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. వామ్మో హైదరాబాద్ ట్రాఫిక్. ఓకే బాయ్ అన్న. ఇక్కడ నుంచి ఇప్పుడు చార్మినార్కి వెళ్ళాలండి. ర్యాపిడో బుక్ చేశాను, నూట పదిహేను రూపాయలు చూపిస్తుంది బైక్. ఇందాక ఒక అతన్ని ఎనమాల ఆటో అతనే వచ్చాడనమాట. చార్మినార్ తీసుకు చార్మినార్ వెళ్ళాలా అన్నాడు. అవునని చెప్పాను. రెండు వందల యాభై చెప్పాడు. టైం లేదని చెప్పి ఓకే అని చెప్తే అతని దగ్గరికి వెళ్ళంగానే టీ తాగుతావా, నీకు పెరల్స్ ఉన్నాయి, డైమండ్స్ హైదరాబాద్లో ఫేమస్, అక్కడికి తీసుకెళ్తా ఇక్కడికి తీసుకెళ్తా అన్న. నాకు ఏం వద్దు, చార్మినార్ దగ్గర తీసుకెళ్ళంటే నాకు అది గిట్టుబాటు కాదు భయ్యా, నువ్వు చూస్తానంటే తీసుకెళ్తాను అన్నాడు. ఇది ఒక రకమైన స్కామ్ అండి. ఇక్కడ చార్మినార్ చూడడానికి వెళ్ళినప్పుడు చార్మినార్ దగ్గర దింపాలి, ఆయన మధ్యలో అవి చూపిస్తా అవి చూపిస్తానంటే అది కరెక్ట్ కాదు. సో ఇట్లాంటి వాళ్ళ బారిన పడకండి హైదరాబాద్ వచ్చినప్పుడు. ఎమ్మెన్యే స్కిప్ చేసి వచ్చేసా. ఓకే భయ్యా నన్ను వేరే చదువుకుంటా, నా టైం వేస్ట్ చేస్తున్నావు అని చెప్పి. ర్యాపిడో చాలా వేగంగా వచ్చేసిందండి. అన్నా తెలుగేనా? ఎంతసేపు పట్టింది చార్మినారు? థర్టీ మినిట్సా? వెళ్ళిపోదామా? బాగుంటుందా చార్మినారు? అన్న ఒక కాళ్ళు పెట్టుకునేదన్నా.
ఏరియానా? ఇది ఇక్కడతో ఇంకా వెహికల్స్ అయితే ఆపేస్తున్నారండి, ఎందుకంటే చిన్న రోడ్లు, ఇరుకిరుకు రోడ్లు కదా. ఆ కనపడేదే చార్మినారు, నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు ఇక్కడ నుంచి. ఈ చార్మినార్ గురించి షార్ట్ అండ్ స్వీట్గా చెప్పాలంటే ఏం లేదండి. పూర్వంలో ఇక్కడ నిజాములు అప్పట్లో వాళ్ళు పరిపాలించినప్పుడు ప్లేగు వ్యాధి ఒకటి వచ్చిందంట. ఆ ప్లేగు వ్యాధి వచ్చి ఆ వ్యాధి పోయిన తర్వాత దాని గుర్తు కింద ఇది కట్టారండి చార్మినార్. అలాగే ఈ చార్మినార్ అనేది శాంతికి ఒక చిహ్నంలాగా ఉండిపోయిందంట. ఈ చార్మినార్ అనే పేరు ఎందుకు వచ్చిందంటే చార్ అంటే నాలుగు, నాలుగు స్తంభాల మీద నిలబడుతుంది కాబట్టి దాన్ని చార్మినార్ అంటున్నారు. ఈ ఏరియా అంతా కూడా పాత బస్తీ అంటారు. ఇక్కడ చూడండి మొత్తం కూడా ఇవన్నీ అమ్ముతూ ఉంటారు, గాజులు అవన్నీ మొత్తం. వెళ్ళాలంటే ఎలాగా?
तेलुगु नहीं आती है बोल।
అందరు జానే కే లియే కేసే హై
इधर से एंट्री है।
అభి హై అభి సమయమే.
नहीं नहीं, ऑफ हो गया आप।
ఇక్కడ ఎవరికి తెలుగు రాదనమాట. Okay okay. Charminar చుట్టుపక్కల ప్రాంగణంలో ఈ విధంగా అమ్ముతారండి. లోపలికైతే ఐదున్నర లాస్ట్ టైము కాబట్టి ఇప్పుడు నేను దూరం నుంచి చూపిస్తా చార్మినార్. పైకి వెళ్తే ఏముంటుందండి పైన, అదిగోండి ఆ పైకి వెళ్ళి టాప్ వ్యూ చూడొచ్చు. ఈ పైన డామినోస్ ఉందిగా, అది ఎక్కితే బాగా కనపడింది ఆ వ్యూ. ఇంకా చార్మినార్ అయితే అదండి. ఈ డామినోస్ ఈ పక్కన ఉన్న దగ్గరికి వస్తే కరెక్ట్గా ఆ వ్యూ అనేది మొత్తం చూడొచ్చు కళ్ళతో, రెండు కళ్ళతో. రా వీడియోలకి రా, మన న్యూస్ వీడియోలో అంట ప్రపంచం మొత్తం ఉన్నారు. ఓకే, మీ ఫ్రెండా? కానీ కానీ ఇంకా చార్మినార్ అయితే ఆ విధంగా ఉంటుందండి. ఇక్కడ ఈ డామినోస్ ఉంది కదా, ఇక్కడికి వస్తే కరెక్ట్ వ్యూ ఉంది. ఆ బిల్డింగ్ ఎక్కితే కొంచెం చూస్తున్నారు కదా, ఆ వ్యూలో అయితే చూసేయచ్చు. బాగుందండి, పురాతన కట్టడం, ఎక్కడా కూడా చెక్కు చెదరలేదు. చూస్తున్నారు కదా, పెయింట్లు వేసినట్టున్నారు మేబీ, సూపర్ ఉంది. కానీ ఒక్క డిసాటిస్ఫాక్షన్, పైకి వెళ్ళలేదని. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా దాని పైకి అయితే ఎక్కుతాను, లోపలికి కూడా వెళ్తాను. ఇంకా దీంతో సరిపెట్టుకోవడమే ప్రస్తుతానికి. ఒక్కసారి కావాలనే నైట్ వరకు ఆగానండి. చార్మినారు నైట్ టైం ఈ విధంగా ఉంటుంది, మంచిగా అసలు లైటింగ్తో అదిరిపోయింది. చెప్పొచ్చు. Hi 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 bro, ఏ ఊరు మీది? ఓహ్ nice nice. మరి ఇప్పటి వరకు చూశారు కదండి, గోల్కొండ కవర్ చేసాం, చార్మినార్ కూడా ఆల్మోస్ట్ కవర్ చేసినట్టే. కాకపోతే ఈసారి వచ్చినప్పుడు ఆ చార్మినార్ పైకి ఎక్కేసానంటే ఆ కల పూర్తిగా నెరవేరినట్టే. సో అలాగే అన్నయ్య బిర్యానీ కూడా పెట్టించారు. సో ఈ వీడియో ఏం కవర్ చేస్తున్నాం అర్థం కావట్లా, ఎటు పడితే అటు వెళ్ళిపోతుంది వీడియో. బట్ అయినా కానీ మంచి వీడియో, ఒక మంచి జ్ఞాపకాలు. అలాగే ఆ రెండు వందల యాభై కిలోల ఐరన్ రాయి అయితే లేపాము, సో అదొక గొప్ప విషయం. ఇంకెప్పట్లాగా మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వచ్చే వీడియో ఏ దేశానికి వెళ్తున్నానో తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియోలోనే తెలుస్తుంది. Bye bye.